నమస్తే. థాయిలాండ్, మలేషియా లాంటి దేశాలు మనకి వీసా ఫ్రీ కంట్రీస్ కాగా, శ్రీలంక, మయన్మార్ లాంటి countries on arrival visas present చేస్తాయి భారతీయులకి. అయితే మన దేశపు పాస్పోర్ట్ ఏదైతే ఉందో అది ఎంత బలమైనది? ఇప్పుడు ఏదైనా దేశానికి మనం వెళ్ళాము అంటే, ఆ దేశానికి మనం వెళ్తున్నామంటే మనకి టికెట్ పాస్పోర్ట్ మాత్రమే. ఆ దేశానికి మనకి ఎంట్రీ ఉందంటే పాస్పోర్ట్. పాస్పోర్ట్ ఎంత బలంగా ఉంటే ఆ దేశపు వీసా అంత ఈజీగా దొరుకుతుంది. యూరోపియన్ కంట్రీస్కి లేదా అమెరికాకి, ఇటువంటి కంట్రీస్కి వెళ్తే మన పాస్పోర్టు అక్కడ అంత బలమైంది కాదు. దాదాపు 90, అంటే 223 కంట్రీస్లో మన దేశపు పాస్పోర్టు 90వ స్థానంలో ఉండేది. దాదాపు లాస్ట్ ఇయర్ వరకు కూడా 85లో ఉండేది. ప్రస్తుతము ఒకటేసారి అది జంప్ అయ్యి 77వ పొజిషన్కి వచ్చింది. ఇది నిజానికి ఒక మనందరికి కూడా కొంచెం ఆనందించవలసిన విషయం. మనం చైనాని తొందరలో బీట్ చేయబోతున్నాం. చైనా పొజిషను ఇప్పుడు 65లో ఉంది. చైనాతోటి పెద్ద మనకేమి పెద్ద దూరం ఏం లేదు. అది చైనా కూడా మనతో సమానంగానే ఉంది. చైనా కూడా ఆయా దేశాలకు వెళ్తూ ఉంటే కనుక ఆయా దేశాల వాళ్ళు నో అని రిజెక్ట్ చేస్తూ ఉంటారు, ఎట్లాగైతే ఇండియా అని చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి సౌత్ అమెరికన్ లేదా సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇండియన్ పాస్పోర్ట్ని welcome చెప్తాయి. అయితే ఉత్తర అమెరికాకి దక్షిణ అమెరికాకి మధ్యలో ఏదైతే తోకలాగా ఉంటుందో ఆ ప్రదేశంలో ఉన్న కంట్రీస్ మాత్రము భారత పాస్పోర్ట్ని తీవ్రంగా రిజెక్ట్ చేస్తాయి. నో, మీరు ఇటు రావాల్సిన అవసరమే లేదు అని చెప్తాయి. ఎందుకంటే దక్షిణ అమెరికాకి వెళ్ళి దాని ద్వారా ఉత్తర అమెరికాలోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ప్యాసేజ్ ఏదైతే ఉందో ఇది అక్కడ ఉన్న కంట్రీస్ మాత్రమే. అందుకని అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, వీళ్ళందరూ వచ్చే వాళ్ళందరూ దొంగతనంగా వస్తున్నారు, దొంగతనంగా ఆ దేశాలకు వెళ్తామని ట్రై చేస్తున్నారు అని. అందుకని అందరినీ కూడా రిజెక్ట్ చేస్తూ ఉంటాయి. అయితే మనము ఇంతటితో మాత్రమే తృప్తి పడాల్సిన అవసరం తృప్తి పడద్దు. అసలు అత్యంత బలమైన పాస్పోర్ట్ ఎవరిదైనా ఉంది అంటే కంటిన్యూస్గా ఒకటే వస్తుంది దాదాపు 5-6 సంవత్సరాల నుంచి, అది సింగపూర్. దాదాపు 195 కంట్రీస్లో వీసా ఫ్రీ, అంటే ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళి ఆన్ అరైవల్లో ఇస్తారు. అక్కడికి మనం టికెట్ కొనుక్కు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్లోనే మన పాస్పోర్ట్ చూపిస్తే, సింగపూరియన్ పాస్పోర్ట్ చూపిస్తే వాళ్ళు అక్కడ మనకి వీసా ప్రజెంట్ చేసేస్తారనమాట. అంత బలమైన పాస్పోర్ట్ అనమాట. ఎవరిది? సింగపూర్ది. తర్వాత మనకి యూరోపియన్ కంట్రీస్ వస్తున్నాయి, ఫిన్లాండ్ కానివ్వండి, తర్వాత ఇంకా రకరకాల కంట్రీస్ వస్తున్నాయి.
విచిత్రం ఏంటంటే మనము ఎంతో జోక్స్ కట్ చేస్తుంటాము. జాంబియా కానివ్వండి లేదా యుగాండా కానివ్వండి, ఈ కంట్రీస్ మీద జోక్స్ కట్ చేస్తుంటాం, ఈ దేశం నుంచి వచ్చారా, ఈ దేశానికి వెళ్తున్నారా అని. ఆ దేశాలు కూడా భారతదేశం కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంది వాళ్ళ పాస్పోర్ట్. అందుకని వాళ్ళు ఏంటంటే దాదాపు 60, 58 ఆ పొజిషన్స్లో ఉన్నారు. ఈ పొజిషన్స్కి దాటి మనము 20, 25 మధ్యలోకి వెళ్ళి అక్కడ ఉంటే కనుక భారతదేశపు కిరీటంలో కలికితురాయి పర్ఫెక్ట్గా నించుని ఉంటుంది. దీనికల్లా కావాల్సింది ఏంటంటే భారతీయులలో సివిక్ సెన్స్ పెరగడం. భారతీయుల్లో సివిక్ సెన్స్ తక్కువ. ఇది అవును అన్నా కాదు అన్నా ఉన్న నిజమైన ముచ్చట. ఇది ఖచ్చితంగా నిజమైన ముచ్చట. భారతదేశానికి ఎవరన్నా వస్తే అంటే యాక్చువల్గా మన యూట్యూబర్స్ చాలామంది యూరోపియన్ కంట్రీస్లో కానీ యూఎస్లో కానివ్వండి లేదా వేరే వేరే కంట్రీస్లో ఇప్పుడు తిరుగుతూ ఉంటారు. అక్కడికి వెళ్తే వాళ్ళకి ఎదురయ్యే జనరల్ క్వశ్చన్ ఒకటే ఏంటి అంటే భారతదేశంలో తిరగడము సురక్షితమేనా అని మొదటి క్వశ్చను, లేదా ఎక్కువ మంది అడిగే క్వశ్చన్ ఇది మాత్రమే, భారతదేశంలో తిరగడం సురక్షితమేనా, is it safe to roam around India అనేది ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. ఈ క్వశ్చన్ ఎందుకు వస్తుంది అంటే ఇక్కడికి వచ్చారు అంటే ఇక్కడ మహిళలు కానీ దొంగతనాలు కానీ ఇక్కడ ఎట్లా జరుగుతాయి, తర్వాత వెళ్తున్న వాళ్ళని ఏ రకంగా వాళ్ళని అబ్యూస్ చేస్తారు, వాళ్ళని ఎట్లా లెగ్ పుల్లింగ్ చేస్తారు అనేది వాళ్ళ భయం. వాళ్ళకి వెళ్ళవలసిన వీడియోస్ మంచివి ఎట్లా వెళ్ళినా వెళ్ళకపోయినా ఇటువంటి వీడియోస్ వెళ్తాయి. ఈ వీడియోస్ వెళ్ళి వాళ్ళ మనసు లోపల లేనిపోని పిచ్చి ఆలోచనలు కలగజేస్తూ ఉంటాయి. ఎట్ the same time భారతదేశంలో భారతీయులు విదేశాలకు వెళ్తే అక్కడ కూడా వీళ్ళు ప్రదర్శించే సివిక్ సెన్స్ లేమితనం ఏదైతే ఉందో అది కూడా వాళ్ళకి కొంచెము ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. లైన్లో నించోకపోవడము, అంటే అందరూ లైన్లో నించుంటే తప్పించుకుని పక్క నుంచి వెళ్ళడం, ఏదైనా తినడం కానీ లేదా తాగడం కానీ ఏదైనా చేస్తే ఆ ప్లేటు లేదా ఆ కాగితపు గ్లాస్ అటువంటివి ఏమైనా ఉంటే రోడ్డు మీద పారేసి వెళ్ళిపోతారు. అవి తీసుకెళ్ళి మనం ఒక అక్కడ డస్ట్బిన్ చెత్తబుట్ట ఉంటే దాంట్లో వేయాలి. చిన్న చిన్నవి రోడ్డు పైన పెద్దగా నవ్వడము, పెద్దగా మాట్లాడడము అటువంటివి వాళ్ళు చెయ్యరు. అటువంటివన్నీ మనం నేర్చుకుని ఆ రకంగా వాళ్ళ దగ్గర ప్రదర్శిస్తే ఖచ్చితంగా మనం కూడా గౌరవించబడతాము. మన అంటే ఈ వీసా ఏదైతే మనకి ఇవ్వబడుతుందో, మన పాస్పోర్ట్ బలం ఎట్లాగైతే పెరుగుతుంది, ఏ రకంగా పెరగాలి అని మనం అనుకుంటున్నామో దానికి ఉన్న ప్రధాన కారణము మనమే, ప్రజలు, భారతీయ ప్రజలు మాత్రమే పాస్పోర్ట్ యొక్క బలాన్ని పెంచగలగాలి. వాళ్ళు మాత్రమే బలాన్ని పెంచగలుగుతారు. స్కూళ్ళల్లో నేర్పిస్తారో లేదో, ఇంట్లో తల్లిదండ్రులు ఏ పాటి నేర్పిస్తారో తెలియదు, కానీ పిల్లలకు, జనాలకు సివిక్ సెన్స్ అనేది బాగా పెరగాలి.